ఫ్రెండ్స్, క్లాస్ జరుగుతున్న సమయంలో ఒక పిల్లాడి నాన్న క్లాస్ లోకి వచ్చి తన కొడుకుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి టీచర్ వెంటనే, సార్ ఇదేంటి ఇలా ఎవరైనా తీసుకువెళ్తారా, నన్ను పర్మిషన్ అడిగి తీసుకుని వెళ్ళాలి కదా, ఇదేం పద్ధతి అంటాడు. అది విని ఈ వ్యక్తి, సార్ నా కొడుకు చదువుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నా కొడుకు చాలా టాలెంట్ పర్సన్ అంటాడు. అండ్ ఇది చెప్పి వెంటనే తన కొడుకుని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా సమయం గడుస్తూ వస్తుంది. అండ్ కొన్ని రోజుల తర్వాత ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తాయి. ఇంకా క్లాస్ లో ఉండే పిల్లలందరూ పాస్ అయిపోతారు. కానీ ఈ టాలెంట్ పర్సన్ మాత్రం ఫెయిల్ అయిపోతాడు. అది విని ఈ పిల్లాడు అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ స్కూల్లో తక్కువ పిల్లలు ఉన్న కారణం వల్ల టీచర్ ఈ పిల్లాడిని 8th class లో అడ్మిషన్ ఇచ్చేస్తాడు. ఇంకా సమయం గడుస్తూ వస్తున్నాడు. ఈ పిల్లాడు అలాగే తన ఫ్రెండ్స్ ఒక రోజు ఈ ముసలామె హోటల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇంకా డబ్బులు లేని కారణంగా అందరూ అక్కడ నుండి పారిపోతారు. కానీ ఈ టాలెంట్ పర్సన్ మాత్రం దొరికిపోతాడు. ఇంకా ఈ పిల్లాడు ఆ ముసలామకి ఏదో ఒక అబద్ధపు కథని చెప్తాడు. దానివల్ల ఈ ముసలామకి ఆ పిల్లాడి మీద జాలి కలిగి ఆ పిల్లాడికి ఇంకా టిఫిన్ తినమని ఫ్రీగా ఇస్తుంది. ఇంకా తర్వాత రోజు ఈ పిల్లాడిని టీచర్ నిల్చోబెట్టి క్వశ్చన్స్ ని అడుగుతూ ఉంటుంది. కానీ ఈ పిల్లాడికి ఆ క్వశ్చన్స్ కి ఆన్సర్ తెలియదు. అది చూసి పిల్లలందరూ ఈ పిల్లాడిని చూసి నవ్వుతారు. ఇంకా అప్పుడే అదే క్వశ్చన్ ని పక్కన కూర్చున్న ఒక అమ్మాయిని అడుగుతారు. ఇంకా అప్పుడే కరెక్ట్ ఆన్సర్ ని ఆ టీచర్ కి చెప్తుంది. ఇంకా అది విని టీచర్ ఆ అమ్మాయితో ఆ పిల్లాన్ని కొట్టమని చెప్తాడు. దానితో ఈ అమ్మాయి ఏం చేసిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయి ఆ పిల్లాన్ని అస్సలు కొట్టదు. దాని వల్ల ఈ అబ్బాయికి అమ్మాయి మీద ప్రేమ పుడుతుంది.